మీ బంగారం బ్యాంకులో ఇతర ప్రైవేటు సంస్థల్లో ఉన్న విడిపించి కొనబడను. కొమ్మూరి గోల్డ్, ఆంధ్ర మరియు తెలంగాణ.
Property recovered, stolen property recovered విలువ వచ్చేసి 60,62,600 రూపాయలు. సెప్టెంబర్లో రికవర్ చేసిన స్టోలెన్ ప్రాపర్టీ విలువ 86,24,820. అక్టోబర్ నెలలో ఇంకా పెరిగింది. స్టోలెన్ ప్రాపర్టీ రికవర్డ్ విలువ వచ్చేసి 88,22,520. సో ప్రతి మన ఒలింపిక్స్లో ఒక మోటో ఉంది, Citius Altius Fortius, higher faster stronger. మన క్రైమ్ వింగ్, మన డీసీపీ క్రైమ్ మేడం ఆధ్వర్యంలో ప్రతి నెల లాస్ట్ మంత్ కంటే బెటర్ పర్ఫార్మెన్స్ చూపిస్తున్నారండి. సో సభాముఖంగా నేను DCP crime, ADCP crime, ACP crime, CI, SI crime and all crime సిబ్బందికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నా. మంచి పని చేసిన అందరికీ మేము రాబోయే క్రైమ్ మీటింగ్ రోజు రివార్డ్ ఇస్తాము.
Thank you sir.
So property recover చూస్తే 72 అంటే 72 కేసెస్లో 102, 102 అఫెండర్స్ని పట్టుకొని టోటల్ 742.97 గ్రాము బంగారము, 366, 26.48 గ్రాములు వెండి, క్యాష్ 2,88,370, 20 మోటార్ సైకిల్, 3 ఆటోలు, ఒకటి tanker lorry, mobile phone 298, 298, ఒక ల్యాప్టాప్, 8 బ్యాటరీస్, ఇవన్నీ రికవరీ చేయడం జరిగింది. సో ఇప్పుడు వన్ బై వన్ మేము అందరికీ రిటర్న్ చేస్తాం.
Yes.
Sir, Visakhapatnam police వారికి నా ధన్యవాదాలు. మా గోల్డ్ పోయేటప్పుడు సిఐ శ్రీనివాసరావు గారు దొరికిందని ఒక శుభవార్త చెప్పడం మాకు చెప్పనంత ఆనందం వచ్చింది. ఆ పోయే గోల్డ్కి ఎటువంటి ఆధారాలు కూడా మా దగ్గర లేవు. సీసీ కెమెరాలు లేవు, ఏమీ లేవు.
సార్, సిఐ గారు చెయ్యి పడతా.
సిఐ గారు, సిపి గారు.
సార్, సిఐ గారు చెయ్యా. సార్, సిఐ గారు చెయ్యి పడతా.
సిఐ గారు, సిపి గారు.
సార్, సిఐ గారు చెయ్యా.